Hi friends, good morning. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలో మూడు ఎకరాల భూమి అమ్మకానికి సిద్ధంగా ఉందండి. ప్యూర్ రెడ్ సాయిల్. ఒక ఎకరానికి ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారు. ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది, రేటు సిట్టింగ్ బట్టి, కస్టమర్ తీసుకునే టైంను బట్టి. బీటీ రోడ్డు కేవలం మూడు వందల యాభై మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ మూడు వందల యాభై మీటర్ల దూరం ఎయిటీన్ పద్దెనిమిది ఫీట్లతో మట్టి రోడ్డుతో ఉంటుందండి. మంచి సైటు, స్క్వేర్ బిట్టు, మూడు ఎకరాలు, రెడ్ సాయిల్, ఎకరానికి ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారు. చూడవచ్చు వీడియోలో. మంచి చాలా అద్భుతంగా ఉంటుందండి. తక్కువ రేటు, ఎలాంటి లిటిగేషన్స్ కానీ లేవండి. మంచిగా ఉంటుంది సైటు. మీకు నచ్చినట్టయితే ఈ పైన డిస్ప్లే అవుతున్న నంబర్ కాల్ చేయండి. మేము ల్యాండ్ గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడానికి సిద్ధంగా ఉంటాము. ఇది సిద్దిపేటకు దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. రెడ్ సాయిల్, చాలా మంచిగా ఉంటుంది ల్యాండ్. మొత్తం మూడు ఎకరాలు రెడ్ సాయిల్, ఇరవై ఆరు లక్షలకు చెప్తున్నారు. ఇంకా సిట్టింగ్లో కూర్చుంటే తగ్గవచ్చు. మీకు మరింత ఇన్ఫర్మేషన్ కావాలంటే పైన డిస్ప్లే అవుతున్న నంబర్ కాల్ చేయండి. ఇది సిద్దిపేట జిల్లాలో కలదు. సిద్దిపేటకు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మండల హెడ్ క్వార్టర్లో ఉంటుంది. మండల హెడ్ క్వార్టర్కు మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ల్యాండ్. మంచి సైట్ అండి, మిస్ చేసుకోకండి. ఛాన్స్ ప్రాపర్టీ, ఫ్యూచర్లో చాలా పెరిగే అవకాశం ఉంటుంది. మనకు సిద్దిపేట హుస్నాబాద్ హైవేకి కూడా దగ్గరనే ఉంటుంది ల్యాండ్. మరిన్ని వివరాలకు సంప్రదించండి. Thank you.